హాయ్ అండి, welcome back to Kalyani Abhiruchi. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో చేసే కరకరలాడే గారెలు. కొత్తగా వంట నేర్చుకునేవారు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు గారెలు పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు చేసిన గారెలు మీ ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. నేను చేసే వంటల విధానం మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజింగ్గా ఉంటుంది నాకు. గారెలు చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు పల్లీలను మీడియం ఫ్లేమ్లో కాస్త వేయించాలి. పల్లీల పైన ఉన్న పొట్టు మన చేతితో నలిపితే ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పల్లీలు చల్లగా అయ్యాక ఇలా పప్పు గుత్తితో రుద్దుకొని పల్లి పొట్టును చెరిగి నీట్గా చేసుకుంటే సరిపోతుంది. 1 kg బియ్యం పిండితో గారెలు చేస్తున్నాను. ఈ పిండిలో పల్లీలను వేసుకుందాం. 2 టీ స్పూన్ల ధనియాలను తీసుకొని వీటిని ఇలా దంచి వేసుకోవాలి. ధనియాలు వేయడం వల్ల గారెల టేస్ట్ బాగుంటుంది. 1.5 టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. పసుపును ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇందులో పచ్చికారం వేసి చేస్తున్నాను గారెలు. పచ్చిమిర్చిని, ఎల్లిపాయలను పొట్టు తీసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఆ పేస్టును ఇందులో వేసుకుందాం. ఇంకాస్త ఎక్కువ పచ్చిమిర్చిలు వేసుకున్నా బాగుంటుంది, కారం ఎక్కువ తినేవారు. ఈ పేస్టుని ఇందులో వేసుకొని దీనికి బదులుగా రెడ్ చిల్లీ పౌడర్ని కూడా వాడుకోవచ్చు. మన రుచికి తగ్గట్టుగా సాల్ట్ను వేసుకోవాలి. హాఫ్ కప్పు నానబెట్టిన శనగపప్పుని, కరివేపాకును వేసుకోవాలి. ఒక కప్పు నువ్వులని వాటర్తో శుభ్రం చేసి వేసుకోవాలి. ఇవన్నీ పిండిలో కలిసేలాగా మొత్తాన్ని ఒకసారి కలిపి, మొత్తం కలిసేలాగా కలిపిన తర్వాత పిండిని కాస్త టేస్ట్ చేస్తే సాల్ట్ ఇంకా అవసరమా లేదా తెలుస్తుంది. అప్పుడు అవసరమైతే కాస్త వేసుకోవచ్చు. ఇందులో పసుపును ఎక్కువ వేసామంటే గారెలు ఫ్రై చేసేటప్పుడు త్వరగా కలర్ చేంజ్ అవుతాయి, అందుకని చాలా తక్కువ వేసుకోవాలి. ఇలా పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ మనం చపాతీకి పిండి ముద్దను ఎలా కలుపుకుంటామో ఆ విధంగా వచ్చేటట్టుగా కలుపుకొని పెట్టుకోవాలి. ఈ పిండి మిశ్రమంలో ఉల్లికాడల తరుగుని, సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుంటే బాగుంటుంది. పిండి ఇలా మొత్తం కలిపి పెట్టుకున్నాక చేతులకి కాస్త ఆయిల్ రాసుకొని ఈ పిండి మొత్తాన్ని ఇలా చిన్న చిన్న పిండి ముద్దల్లాగా చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ చేసి పెట్టుకున్న తర్వాత ఎక్కువసేపు ఇలా గాలిలో వదిలేస్తే గట్టి పడతాయి. వాటర్తో తడిపిన కాటన్ క్లాత్ని వీటిపైన వేసుకోవాలి.
స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో మనకు డీప్ ఫ్రైకి కావలసినంత ఆయిల్ని వేసి ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. పూరి ప్రెషర్ తీసుకొని కవర్కి కాస్త ఆయిల్ అప్లై చేసి పిండి ముద్దను ఇందులో పెట్టి బలంగా ప్రెస్ చేయాలి. ఇలా చేసిన గారెలను కాటన్ క్లాత్ మీద వేసుకోవాలి. ఇలానే అన్నిటినీ చేసుకోవాలి. పూరి ప్రెషర్ కామన్గా అందరి దగ్గర ఉంటుంది. ఆయిల్ హీట్ అయిందా లేదా ఒకసారి చూసుకొని ఆయిల్ హీట్ అయితే వీటిని వేసుకోవాలి. ఇలా ఆయిల్లో 4 లేదా 5 వేసుకొని స్టవ్ హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. గారెలను రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇలా మిగతా గారెలన్నిటిని ఫ్రై చేయాలి. ఇలా చేసిన గారెలు చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఈ గారెలు 1 మంత్ వరకు నిల్వ ఉంటాయి. స్నాక్స్ లాగా తినడానికి బాగుంటాయి. వీటిని ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరుతో పిలుస్తారు. గారెలని, చెక్కలని, చిన్న చిన్న మార్పులు ఉన్న ప్రాసెస్ మాత్రం సేమ్గా ఉంటుంది. వీటిని చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేయండి. మీకు ఏ రెసిపీ కావాలో కూడా కామెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. ఈ రెసిపీకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.